అని అతను వాగ్దానాలు ఇచ్చారు. ఆ వాగ్దానాల ప్రకారంగా అమ్మఒడి, వాలంటీర్లు, రైతు భరోసా, తర్వాత స్కాలర్షిప్లు, మిగతా ఇంకా నవరత్నాలన్నీ పూర్తి కంప్లీట్ చేస్తే అతను ఈ ఎలక్షన్ లో మరి మంచికో చెడుకో అతను దిగిపోయారు. కానీ ఒకటి కూడా బాకీ పెట్టలేదు. అతను పెట్టేది ప్రతిదీ కూడా కంపల్సరిగా డేట్ బై డేట్ అక్కడ నొక్కేవారు, బటన్ ఇక్కడ పడిపోయేది. ఇప్పుడు ఇదే వాగ్దానాలు ఇతను కూడా ఇచ్చారు. కానీ ఇందులో రెండు కూడా ఒకటి కూడా పూర్తిగా కంప్లీట్ అవ్వలేదు, దొరకలేదు.
ఎవరిచ్చారు వాగ్దానాలు?
వాగ్దానం చంద్రబాబు నాయుడు ఇచ్చారు, దానివల్ల ఒకటి కూడా కంప్లీట్ పూర్తిగా అవ్వలేదు.
అది. ఆ,
దాన్ని బట్టి చూస్తే అతను ఎవరనేసి అర్థమవుతుంది.
అసలు
రెండోది అలా కాదు,
ఆ,
రావు రావు పథకాలు రావండి, ఇక రావండి, మరి ఆశించకండి అని అంటున్నారండి.
కరెక్ట్గా చెప్పారు. నిజంగా ఆశించడానికి ఏం లేదు, ఎందుకంటే
అరే లేదండి, మరి రేపు చూసుకుందామా? అది ఇస్తారు, ఎప్పుడు వేస్తారు, ఎప్పుడు వేస్తారు, ఇంతవరకు
దానికి చెప్పు, కలపాలి నువ్వు.
ఆ,
రావు రావు పథకాలు ఆశించొద్దు, మోసపోవద్దు.
ఆ.
మరి అంతేనండి సారు.